ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham 23వ అధ్యాయం. మహాసమాధి తర్వాత కూడా సాయి పలుకుతున్నా అది ఆయన శరీరంతో ఉన్నదానితో సమానం కాదనుకుంటాము. దాసగుణతో కలిసి 1924లో శ్రీరామనవమికి షిరిడీ వెళ్లి తిరిగి వస్తున్నారు శ్రీ రామచంద్ర పాటేవర్, అతని భార్య. మధ్యలో శ్రీమతి సాటేవరకు దాహమేస్తుంటే రైలు దిగి దూరాన పంపు దగ్గరికి వెళ్ళగానే రైలు కదిలింది. ఆమె తొందరగా ఒక పెట్టెలో ఎక్కబోయి కాలు జారి రైలుకు ప్లాట్ఫారంకు మధ్యలో పడిపోయింది. అందరూ కేకలు పెట్టి గొలుసులాగారు. రైలు కొంచెం ముందుకు పోయి ఆగింది. ఆమె భద్రంగా ప్లాట్ఫారం పైకెక్కి కంగారు పడుతున్న జనంతో ఇలా చెప్పింది: కాలు జారగానే నాకేమీ తోచక బాబాను తలచాను. ఆయన నా పక్కనే కనపడి తమ చేతితో నన్ను ప్లాట్ఫారం కిందికి అదిమిపెట్టి నా పక్కనే ఉన్నారు. కనుక నాకిక భయమేయలేదు. నేను పైకి వచ్చే వరకు ఆయన కనిపిస్తూనే ఉన్నారు. ఆర్ఎస్ చిట్నీస్ 1950లో ఎవరో మహాత్ముని చిత్రపటం చూసి మంత్రముగ్ధుడయ్యాడు. ఆయన బాబా అని తెలిసాక వారి చరిత్ర చదివి 1952లో షిరిడీ వెళ్ళి సాయి సమాధిని చూడగానే అతని జీవితమే మారిపోయి అపారమైన శాంతి అనుభవమయ్యింది. అప్పటి నుంచి బాబాని పూజించుకుంటున్నాడు. 1957లో తన చెల్లెలికి జబ్బు చేసిందని తెలిసి విమానాశ్రయంలో కూర్చున్నాడు. తాను బొంబాయి చేరేలోగా తన చెల్లెలికి జబ్బు తగ్గించమని ప్రార్థిస్తున్నాడు. ఇంతలో అతని పక్కనే కాళ్లకు చెప్పులు లేకుండా తెల్లని కఫ్ని తలకు గుడ్డ ధరించిన ఒక వృద్ధ ఫకీరు ఉన్నారు. ఆయన నిరాశగా చేతులు తల తిప్పి అదృశ్యమయ్యారు. ఇంకెవరూ ఆయనను చూడలేదట. అతడు బొంబాయి చేరేసరికి అతని చెల్లెలు మరణించింది. 1965లో అతనికి విపరీతమైన కడుపు నొప్పి వచ్చి నీరు త్రాగటం కూడా కష్టమైంది. డాక్టర్లు ఆపరేషన్ చేయాలంటే అతను భయపడి బాబాను ప్రార్థించాడు. నాటి రాత్రి కలలో భయంకరులైన నలుగురు అతనిపై పడ్డారు. వెంటనే సాయి వారిపైన పడి తరిమేశారు. తెల్లవారేసరికి చిట్నీస్కి జబ్బే లేదు. 1966లో ఒక గురువారము Saicharithra పారాయణ పూర్తి చేసి ఆగ్రా వెళ్ళి దారిలో సాయి దర్శనమివ్వాలని ప్రార్థించారు. సుమారు 60 మైళ్ళు వెళ్ళాక కారు అకస్మాత్తుగా నిలిచిపోయింది. బాబా వంటి ఫకీరొకరు కారు పక్క నుండి ఆశీర్వదించి దక్షిణ తీసుకుని మాయమయ్యారు. డ్రైవర్ బ్రేకులు వేయకపోయినా కారు ఆగిపోవటము, చిట్నీస్కు వారి అబ్బాయికి డ్రైవర్కి తప్ప కారులోని ఇంకెవరికీ ఫకీర్ కనిపించకపోవటమే చిత్రము. ఇలాంటి అనుభవాలు సాయి అన్ని మతాల వారికి ప్రసాదిస్తున్నారు. ఓన్ బోర్న్ అను ఆంగ్లేయుడితో 1960 సంవత్సరంలో కలకత్తాలో పక్క ఇంట్లో ఉన్న కుమారి డట్టన్ తన అనుభవము ఇలా చెప్పింది. ఆమె కొంతకాలము ఒక క్రైస్తవ మఠంలో ఉన్నాక అధికారులతో భేదం వచ్చింది. తాను ఆశ్రమం విడిచిపోయాక తన గతేమిటి అని ఆలోచిస్తూ దిగులుగా కూర్చుంది. ఒక ఫకీరొచ్చి భయం లేదు, అంతా బాగుంటుంది అని చెప్పి దక్షిణ కోరాడు. వెంటనే ఆమెకు ప్రశాంతి కలిగింది. ఆమె వద్ద పైకం లేదంటే ఆయన, నీ సొరుగులో 35 రూపాయలున్నాయి చూడు అన్నారు. చూస్తే పైకమున్నది కానీ ఫకీరే లేడు.
క్రైస్తవ స్త్రీల ఆశ్రమంలోకి పురుషుడు ముస్లిం అయిన ఫకీరు ఎలా వచ్చాడనేదే ఆశ్చర్యము. ఆమె ఆశ్రమం విడిచాక ఆమె మేనల్లుడు ఆమెనెంతో ప్రేమగా చూసుకుంటున్నాడు. ఇదంతా విని ఓస్బాన్ అప్పుడు ఆమెకు సాయి పటం చూపాడు. ఆమె ఆశ్చర్యంతో నాకు దర్శనమిచ్చింది వీరే అన్నది. మహబూబ్ బాషా సెప్టెంబర్ 30, 1982న తన భార్యకు గర్భకోశంలో వ్రణముంటే గూడూరులో డాక్టర్ సిఆర్ రెడ్డి గారి హాస్పిటల్లో చేర్చాడు. ఆపరేషన్ జరుగుతున్నది. ఆపరేషన్ మధ్యలో ఆమె పరిస్థితి ప్రమాదించింది. బాషా ఒక్కడే డాక్టర్ గారి గదిలో బాబా పటం ముందు నిలిచి కన్నీటితో ప్రార్థిస్తుండగా వెనక నుంచి తెల్లని గుడ్డలు ధరించిన ఒక ఆజానుబాహువు భుజం తట్టి, నీ భార్యకేమీ అవ్వదు, బాధపడకు అన్నారు. బాషా కన్నీరు తుడుచుకొని మళ్ళీ వెనక్కు తిరిగి చూసేసరికి అక్కడెవరూ లేరు. మరుక్షణమే రోగికి ప్రమాదం తప్పిందని నర్సు చెప్పింది. దయాళ్ శరణ్ ఇలా వ్రాశారు. 1981లో శ్రీ సాయి leeelamrutham శ్రీ గురుచరిత్ర పారాయణ చేసి శ్రీ అయ్యప్ప దర్శనానికి వెళ్ళాను. వ్యానులో కొంత దూరం వెళ్ళాము. తరువాత ఇరుముడితో కొండల మీదుగా కొంత దూరం వెళ్ళాక 49 సంవత్సరాల వయసు గల నాకు నీరసం వచ్చి దిక్కుతోచక బాబాను ప్రార్థించాను. కొద్ది క్షణాలలో చేతిలో కర్ర, కాళ్లకు రబ్బరు చెప్పులు వేసుకున్న ఒక వృద్ధుడొచ్చి నా ఎడమ చెయ్యి తన చంకలో పెట్టుకుని, భయం లేదు, నిదానంగా నా వెంట నడువు అన్నారు. వెంటనే నీరసమంతా పోయింది. ఈయనెవరు కొండపైకి చెప్పులతో వచ్చాడు అనుకున్నాను. ఆ జనం తొక్కిడిలో కొందరు కాలు జారి పడుతున్నారు, కొందరి ఇరుముడులు పడిపోయాయి. అందరూ ఎంతో శ్రమపడి నడుస్తున్నారు. అరగంటలో లైట్లతో వెలుగుతున్న ఒక చోటికి రాగానే నా చెయ్యి వారి చంకలో నుంచి జారిపోయింది. వారికి కృతజ్ఞత చెప్పాలని చూస్తే ఆయన ఎక్కడా కనిపించలేదు. అందరి కాళ్ళు పరీక్షగా చూశాను, కానీ చెప్పులేసుకున్న వాళ్ళెవరూ లేరు. ఆ రూపంలో సాయియే నన్ను గమ్యం చేర్చారు. ఒకరోజు షిరిడీకి 600 మంది భక్తులు వస్తున్నామని సాయి సంస్థానాధికారి పాఠక్ గారికి కబురు చేశారు. వారి ఏర్పాటుకు 1200 రూపాయలు కావాలి. కానీ నాటి నిధులు ట్రెజరీలో జమ చేశామే ఎలా అని అనుకుంటుంటే ఎవరో ఇద్దరొచ్చి మేము త్వరగా వెళ్ళాలి, ఈ పైకము రేపు వినియోగించండి అని బ్రతిమాలి 1200 రూపాయలు ఇచ్చి వెళ్ళిపోయారు. వాళ్ళు షిరిడీ గ్రామస్తులమని చెప్పారు, కానీ విచారిస్తే ఆ గ్రామస్తులు కారని తెలిసింది. మూడవ రోజు ఒక భక్తుడు పాఠక్తో, సాయి అబ్దుల్లా వచ్చి మీకు డబ్బిచ్చినట్లు నాకు 3 రోజుల క్రితం కలొచ్చింది అన్నాడు. బాబా తమ భక్తులనన్నడు పస్తు ఉంచను అన్నాడు. బోరీబందర్కి చెందిన ఒక అడ్వకేటు షిరిడీ వెళ్తుంటే టికెట్టు 100 రూపాయలు రైల్లో ఎవరో దొంగిలించారు. ఆ సంగతి ఎంత చెప్పినా టికెట్ కలెక్టర్ వినలేదు. అంతలో ఒక వృద్ధుడు అతని చేతికొక టికెట్ ఇచ్చి తన వారొకరూ రానందున ఆ టికెట్టు అదనంగా ఉందని చెప్పాడు. తాను సాయిభక్తుడనని పరిచయం చేసుకుని అతని షిరిడీ ఖర్చులన్నీ కూడా భరించి బాబా చరిత్ర గ్రంథం కూడా ఇచ్చాడు.
బొంబాయిలో తన చిరునామా కూడా ఇచ్చి వెళ్ళిపోయాడు. అడ్వకేటు తిరిగొస్తూ దారిలో చరిత్ర గ్రంథం తెరవగానే దానిలో 10 రూపాయల నోట్లు 10 ఉన్నాయి. అతడిల్లు చేరేసరికి రైల్లో పోయిన బర్సు బాబా పటం దగ్గర ఉంది. ఆ వృద్ధుడికి ఇవ్వవలసిన పైకం తీసుకెళ్లి బొంబాయిలో విచారిస్తే అతని ఆచూకే లేదు. ఆ వృద్ధుడు శ్రీ సాయిబాబాయే.